క్రీస్తునందు పరిశుద్ధులందరికీ ప్రభువుడి వందనాలు చెల్లిస్తున్నాను. హృదయంలో పుట్టిన చేదైన వేరు నిన్ను నాశనం చేస్తుంది. హృదయంలో పుట్టిన చేదైన వేరు. మార్కు సువార్త ఏడో అధ్యాయంలో ప్రభు అయిన యేసు ప్రభు వారు మాట్లాడుతూ, మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి చూడండి. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీయు లోపల నుండియే బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. యేసుప్రభు చెప్పిన మాట చూసారా? హృదయంలోంచి ఈ పదమూడు పాపాలు ఒక వ్యక్తి బ్రతుకును నిట్ట నిలువున నాశనం చేస్తున్నాయండి. ఒక మనిషి బ్రతుకు నాశనం కావడానికి కారణం ఎవరో బయట నుంచి వచ్చి పాడు చేయట్లే, ఎవరో బయట నుంచి పాడు చేయట్లే. నీ హృదయంలో పుట్టినటువంటి ఈ పదమూడు రకాల పాపాలు ఉంటే చాలు నీ జీవితం నాశనం కావడానికి. యాపిల్ పండు మీరు చూసే ఉంటారు. యాపిల్ పండుని చూసినప్పుడు ఒక దగ్గర ఆ భాగం చెడిపోయిందని ఆ భాగాన్ని కత్తిరించేసరికి యాపిల్ పండులోంచి పురుగు రావడం మొదలుపెట్టింది. ఆలోచించండి, యాపిల్ పండులోకి పురుగు బయట నుంచి వెళ్ళిందా? కాదండి, అది పండులోనే పుట్టింది. యాపిల్ పండులో ఉన్నటువంటి పురుగు ఆ యాపిల్ పండును పాడు చేసినట్టు ఈరోజు నీ హృదయంలో పుట్టినటువంటి ఈ పదమూడు రకాల పాపాలు నీ జీవితాన్ని నాశనం చేస్తాయి. ఎవరైతే ఈ పదమూడు రకాల పాపాల నుంచి కూడా జాగ్రత్త పడతారో, నీ హృదయంలో ఉన్న పాపాలను ఎవరైతే కడిగి వేసుకుంటారో, హృదయంలో పాపాలు ఎవరైతే చంపుకుంటారో ఆ వ్యక్తి జీవితం బాగుపడుతుందండి. అయితే ఒక గ్లాస్ నిండా మురికి నీళ్లు ఉన్నాయి. ఈ మురికి నీళ్ళు ఉన్న గ్లాసులో నేను స్వచ్ఛమైన నీరు పోస్తూ ఉన్నాను. స్వచ్ఛమైన నీరు పోస్తూ ఉంటే పోస్తూ ఉంటే ఈ మురికి నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఆ గ్లాసు కొద్దిసేపటికి సమృద్ధికరమైన లేదా ఒక శ్రేష్టమైనటువంటి స్వచ్ఛమైన నీటితో నిండిపోద్దండి. ఆలోచించండి, మురికి నీళ్ళు ఉన్న గ్లాసు ఎప్పుడైతే స్వచ్ఛమైన నీరు పోస్తూ ఉన్నానో ఆ గ్లాసులో మురికి నీళ్లు పోయి స్వచ్ఛమైన నీరు మిగిలినట్టుగా ఈరోజు హృదయంలో అయిన పదమూడు రకాల పాపాలు పోతేనే నీ జీవితం బాగుపడుతుందంటే ఖచ్చితంగా కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు ప్రకారం క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. మీరు ఎంత వాక్యాన్ని అయితే తీసుకుంటారో, మీరెంతగా వాక్యాన్ని అపేక్షిస్తారో అప్పుడు ఖచ్చితంగా ఆ హృదయము సమృద్ధికరమైన వాక్యంతో నిండి నింపినప్పుడు ఈ పదమూడు రకాల పాపాలు నీలో నుంచి దూరం అవుతాయి. ఆ పదమూడు రకాల పాపాలు నీలోంచి వెళ్ళిపోతే ఒక ఒక శ్రేష్టమైన జీవితం నీ జీవితంలో ఉంటుందండి. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఖచ్చితంగా మన జీవితంలో ఈ పదమూడు రకాల పాపాలు ఉండకూడదండి.